హలో పిల్లలు, మీ పెద్దవాళ్ళని అందరినీ కేకేయండి, కూర్చుని మనం మళ్ళీ కృష్ణుడి కథ చెప్పుకుందాం. సరే, ఇప్పుడు ఈ చిన్ని పాపడు చాలా బరువు ఎక్కిపోయాడు కదా ఈ కృష్ణుడు. ఆవిడ యశోద ఒళ్ళో ఉన్న పిల్లవాడు విపరీతమైన బరువు ఎక్కిపోయాడు. ఓ కొండని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నానా అనిపిస్తోంది ఆవిడకి, యశోదకి. అనిపించేసరికి ఆవిడ భయపడిపోయింది. బాబోయ్, ఇదేమిటి ఇంత బరువుగా ఉన్నాడు ఈ పిల్లాడు, వీడిని నేను మొయ్యలేకుండా ఉన్నానని చెప్పి నేల మీద పడుకోబెట్టేసింది. నేల మీద పడుకోబెట్టేసి, ఇదేమిటి ఈ చిత్రం ఏమిటి ఇలాగా, చంటి పిల్లాడేమిటి, కొండంత బరువు ఏమిటి అనుకుని ఓ పక్క నుంచి ఆశ్చర్యపోతోంది, ఓ పక్క నుంచి భయపడిపోతోంది. అంటే రాక్షస మాయలు జరుగుతున్నాయి కదా మరి, దాంతో వాళ్ళందరూ ఆ రేపల్లిలో ఉన్న వాళ్ళందరూ భయంతోటే ఉన్నారు, బిక్కు బిక్కుమంటూను. ఎప్పుడే రాక్షసుడు వస్తాడో తెలియదు, ఏం మాయ చేస్తాడో తెలియదు. సరే, ఈవిడ కూడా అలాగే భయపడింది, పిల్లాడిని నేల మీద పడుకోబెట్టింది. సరే, ఈ లోపలోను ఈ జగత్తునంటంతని రక్షించగలిగిన ఈ పిల్లాడు వీడు ఒక మహానుభావుడు ఎవరోను అయి ఉంటాడులే అనుకుని మళ్ళీ మనసుకి సర్ది చెప్పుకుంది తనే సమాధానం. అక్కడికి అది అయింది. అప్పుడు కఠినాత్ముడైన ఈ దుర్మార్గుడు ఉన్నాడు కదా కంసుడు, వాడు ఏం చేశాడు, ఒక రాక్షసుడిని పిలిచాడు. పిలిచి వాడి పేరు తృణావర్తుడు. ఆ తృణావర్తుడు అనే రాక్షసుని పిలిచి, నువ్వేమో వెళ్ళి ఇంకా చంటి పిల్లలు ఎక్కడున్నారో వాళ్ళని అందరినీ చంపేసేయని చెప్పాడు. అప్పుడు వాడు ఈ రేపల్లికి వచ్చాడు, ఈ కృష్ణుడు ఉన్న చోటికి వచ్చి ఒక సుడిగాలి, సుడిగాలి అంటే అది గిరగిరగిరా తిరుగుతూ చాలా విపరీతమైన గాలి కింద వచ్చేస్తుంది అనమాట. ఉన్నట్టుండి ఒక్కసారి ఆ సుడిగాలి వచ్చేసింది. వచ్చేసి ఆ గాలి రూపంలో వచ్చిన వాడు ఏం చేశాడు, రై రై అనుకుంటూ శబ్దం చేస్తూ ఈ భూమి మీదకి దిగి వచ్చేసాడు. ఒక్కసారిగా రై రైమంటూ గాలి సుళ్ళు తిరుగుతూ నేల మీదకి వచ్చేసింది. అంటే ఆ రాక్షసుడు ఆ రూపంలో వచ్చాడు. ఇంత గాలి ఎప్పుడూ ఎరగం మనం, ఏమిటి ఇంత గాలి వేస్తోంది అనుకుని ఈ గోపబాలురు గోపికలు గోపకులు గోపికలు అనుకుంటున్నారు. ఇంకా అనుకుంటూ ఉండగానే ఇంకా మళ్ళీ ఆ గాలి ఇంకా పెరిగిపోయింది బాగాను. ఇంకా రై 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 అని వచ్చేసింది. దగ్గరికి వచ్చేసి ఈ చంటి పిల్లాడు ఉన్నాడు కదా అక్కడ, ఆ నేల మీద పడుకోబెట్టిందిగా వాళ్ళమ్మ, ఆ చంటి పిల్లాడిని అమాంతం గాలిలోకి ఎత్తుకుపోయాడు. గాలిలోకి ఎత్తుకుపోతే పాపం వీళ్ళందరూ దిక్కుతోచక చూస్తున్నారు, ఏంటి గాలి ఏమిటి, పిల్లాడిని ఎత్తుకుపోవడం ఏమిటని. ఈ పిల్లాడిని ఏం చేశాడు రాక్షసుడు, ఆకాశంలో కంటా తీసుకుపోయాడు ఏకంగాను. ఆకాశంలో కంటా తీసుకుపోయి ఈ పిల్లాడిని ఆ సుడిగాలిలోను అలా అట్టే పెట్టి ఈ ఈ రాక్షసుడు ఏం చేశాడు, బాగా దుమ్ము, ఆ గాలికి సుడిగాలికి బాగా దుమ్ము ధూళి రేగిపోయింది రోడ్డు మీద ఉన్నదంతాను. రేగిపోయేసరికి ఆ దుమ్ము ధూళి వీళ్ళకి గోపకులకి గోపికలకి కళ్ళంతా పడిపోయింది. పడిపోయి వాళ్ళ కళ్ళు ఇంకా చూడడానికి కూడా వీలుగా లేకుండా అయిపోయాయి. వాళ్ళకి ఏం చెయ్యాలో దిక్కుతోచడం లేదు, ఏమీ అర్థం కావటం లేదు, ఏం జరుగుతోందో అర్థం కావటం లేదు. ఇలా ఉన్న పరిస్థితుల్లో ఈ సుడిగాలి రాక్షసుడు ఏం చేశాడు, ఒక ప్రభంజనంలాగా బాగా విజృంభించేసి రివ్వు రివ్వున విసిరి కొడుతున్నాడు. ఆ విసిరి కొట్టడంలో ఆ గాలిలో పుట్టిన దుమ్మంతాను ధూళిను ఉవ్వెత్తున లేచింది, పైకి లేచింది బాగాను. పైకి లేచి అది ఆకాశం అంతా ఆవరించిపోయింది. ఈ దుమ్ము ధూళిను ఆవరించిపోయి సూర్యకిరణాలకు అడ్డం వెళ్ళి అమాంతంగా ఒకసారి చీకటి పడిపోయింది ఆకాశం అంతాను. ఈ సూర్యకిరణాలు కనిపించడం మానేసాయి, వెలుతురు కనిపించడం మానేసింది. ఈ ఆకాశం అంతా కూడా దట్టంగా ఈ దుమ్మంతాను దుమ్ము ధూళి ఆవరించిపోయింది. ఆవరించిపోయేసరికి వీళ్ళందరికీ ఏమిటో అర్థమే అవటం లేదు. ఇదేమిటో మాయ, ఏం మాయ, ఎవరి మాయ, ఏం జరుగుతోందో అర్థం కాలేదు. ఇటు చంటి పిల్లాడేమో గాల్లోకి వెళ్ళిపోయాడు, గాల్లోకి తీసుకుపోయాడు వాడిని. ఇవి ఇలాగేమో కళ్ళు కనిపించకుండా అందరికీ ఇలాగా కాళ్ళలో దుమ్ము కొట్టేసి అంతా ఒక్కసారి ఆకాశం అంతా ఆవరించేసి చీకటి గుయ్యారం చేసేసాడు. ఈ వీళ్ళందరూ దిక్కుతోచక ఏం చెయ్యాలో తెలియక పాపం అల్లలాడిపోతున్నారు. ఎలాగా ఏమిటి, ఎవరెక్కడున్నారో కూడా కనిపించడం లేదు. వాళ్ళు కళ్ళు విప్పుదామంటే కళ్ళ నిండా దుమ్ముమయం. దాంతో కళ్ళు కూడా విప్పడానికి లేక ఎవరు ఎందులో చిక్కారో ఎక్కడున్నారో తెలియక ఇలాగ చాలా భయంతో బాధపడుతూ అలాగే వాళ్ళ వాళ్ళ దగ్గరే అక్కడక్కడే తిరుగుతున్నారు. దూరం వెళ్ళడానికి ఏం కళ్ళు విప్పలేదు వాళ్ళు. ఈ సుడిగాలి వేగానికి ఏమైంది, చాలా భయం వచ్చేసింది వాళ్ళకి. ఆ ధ్వని ఒకటి కదా, జుయ్యమని ధ్వని, విపరీతమైన ధ్వని వచ్చేసింది. ఆ ధ్వనికి నాలుగు దిక్కుల్లో కూడా అక్కడున్న జనం అందరూ కూడా దద్దరిల్లిపోయారు, ఏం జరుగుతోందో అర్థం కాక. ఇలా జగం ఆ ప్రపంచం అంతా గిరగిరా తిరిగిపోతున్నాడు వీడు, ఈ రాక్షసుడు. వాడి శక్తిని అంతనే ఉపయోగించి అలా ఒక్క కొంచెం సేపు అలాగా వీళ్ళకి అందరికీ భయం కల్పించేటట్లుగా వాడు ఆ లోకాలన్నీ కూడా చాలా భయపడిపోయేటట్లుగా భయం ఏర్పాటు చేశాడు, వాళ్ళందరికీ భయపెట్టేశాడు వాళ్ళందరినీ. ఈ పసివాడు కనిపించకపోయేసరికి యశోద ఏం చేస్తోంది పాపం, ఎంతో దుఃఖంతో ఏడుస్తూ, నాయనా ఎక్కడున్నావురా, చింతి తండ్రి ఏమైపోయావురా, సూర్యుడంత తేజస్సు గల పిల్లాడివిరా నువ్వు, చిన్ని బిడ్డల్లోకెల్లా శిరోమణి లాంటి వాడవిరా, ఏమైపోయావు, ఒక్కడవు ఏమీ తోచక ఏం బాధపడుతున్నావు, ఏం ఏడుస్తున్నావు అని చెప్పి పాపం పరి పరి విధాల తలుచుకుంటూ ఆ శోకంతో సొమ్మసిల్లి పడిపోయింది. ఏడుస్తోంది, ఒళ్ళు తెలియకుండా పడిపోతోంది పాపం ఈ యశోద. ఆ సుడిగాలి వచ్చినప్పుడు చుట్టూ ఆకాశంలో ఎక్కడికో లాక్కొని పోతే ఒక్కడివే ఎక్కడ చిక్కిపోయావురా నాయనా, ఎవళ్ళ చేతుల్లో చిక్కావు, ఎక్కడ ఏమి అలమటిస్తున్నావు, ఏమి ఏడుస్తున్నావు, అయ్యో నా ముద్దుల కొడుకా అని చెప్పి ఈవిడ ఘోరాది ఘోరంగా ఏడుస్తోంది పాపం ఈ యశోద తల్లి. ఇక్కడ ఒక్కడనే కూర్చోబెట్టాను నేను, ఇక్కడ ఆడుకుంటున్నాడు కదా అనుకున్నాను. ఈ లోపల ఈ గాలి వచ్చి ఒక్కసారిగా ఎక్కడి నుంచి వచ్చిందో ఆ గాలి వెంట నా బాబుని ఎటో తీసుకుపోయింది, ఏమైపోయాడో పిల్లాడు అని మళ్ళీ అనుకుంటోంది పాపం ముర్రోమని ఏడుస్తోంది. అని ఇలా ఏడుస్తూ ఉంటే ఆ దుఃఖం చూడలేక ఈ ఈ కూడా ఉన్న గోపకలు గోపికలు వాళ్ళు కూడా తల్లడిల్లిపోయి కళ్ళంపడ నీళ్లు కారుతూ వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా కృష్ణుడు అంటే ఇష్టమే కదా. అలా బాధపడుతూ ఉంటే ఈ లోపల ఏమైంది, ఈ సుడిగాలి రాక్షసుడు మహాగర్వంతో ఈ బాలుడిని ఇంకా పై పైకి ఆకాశంలోకి తీసుకుపోతున్నాడు. తీసుకుపోతుంటే అప్పటికి ఈ కృష్ణుడు ఇంకా వీడిని వదలకూడదు ఇలాగని చెప్పి ఆయన చేతుల్ని ఏనుగు, చిన్న చిన్న ఏనుగుల యొక్క ఏనుగున్నల తొండాలు ఎంతలా ఉంటాయో అంతంత లావు చేసేసాట తన చేతుల్ని. చేసేసి ఆ రెండు చేతులును ఆ రాక్షసుడు పీకి బిగించేశాడు గట్టిగాను. అంటే బిగపెట్టేసి ఆ వాడి పీకిని పట్టేసుకున్నాడు గట్టిగా ఈ కృష్ణుడు. పట్టేసుకుని తను విపరీతమైన బరువు పెరిగిపోయాడు. పెరిగిపోయి కిందకి ఆ పీకి వాడి ఈ కృష్ణుడి చేతులతో బిగబట్టి పట్టుకున్నాడు. తనేమో బరువు ఎక్కిపోయి కిందకి వేళ్లాడుతున్నాడు. వేళ్లాడుతుంటే వాడు పీకట్టుకుని అలా కిందకి వేళ్లాడుతున్నాడు ఆ గాలిలోను. వేళ్లాడుతుంటే వాడి శక్తి ఇంకా చాలటం లేదు, ఆ రాక్షసుడి శక్తిని మించిపోయింది కృష్ణుడి శక్తి. దాంతో వాడు ఆ బరువు తట్టుకోలేక కింద పడిపోయాడు. కింద పడిపోయి కింద రాళ్ళు ఉన్నాయి బాగాను. ఆ బండరాళ్ళ మీద పడిపోయి తలకాయ బద్దలైపోయి ఒళ్ళంతా చితికిపోయి వాడు శరీరం ముక్క ముక్కలైపోయి ఆ రాక్షసుడు చచ్చిపోయాడు.
చచ్చిపోయేసరికి అప్పుడు ఆ రాక్షసుడు పొట్ట మీద కూర్చుని ఈ చిన్నపిల్లాడు ఈ కృష్ణుడు ఏమీ తెలియనట్టుగా ఆడుకుంటున్నాడు. అటు ఆ కృష్ణుడు ఆ తృణావర్తుడిని చంపేశాడు. చంపేసి ఆ చంటి పిల్లాడిలాగే అయిపోయి మళ్ళీ తేలిగ్గాను చిన్న పిల్లాడిలాగా ఆ రాళ్ల మీద పడిపోయి చచ్చిపోయిన ఆ తృణావర్తుడి మీద కూర్చుని వాడి పొట్ట మీద చక్కగా ఆడుకుంటున్నాడు కిలకిలా నవ్వుతూను. అప్పుడు ఈ గోపికలు గోపకులు చూశారు ఈ పిల్లవాడిని. చూసి గబగబా వెళ్ళి ఎత్తుకుని తెరా చేసి చూస్తే ఆ పిల్లాడు చాలా తేలిగ్గా ఉన్నాడు. మామూలుగా చంటి పిల్లాడు ఎంత ఉంటాడు చంటి పిల్లాడు అంతే అలాగే ఉన్నాడు. కానీ ఓ బరువు లేదు ఏం లేదు. అమ్మయ్య మన కృష్ణయ్య మళ్ళీ బతికి బయటపడి ఆ రాక్షసుడి చేతుల్లోంచి బయటపడ్డాడు కదా అని చెప్పి మిగతా ఏవి ఎలా జరగని మన కృష్ణుడు బతికున్నాడు, బాగుంది చాలు, అంతే చాలు అనుకున్నారు వీళ్ళందరూను. ఎంతో ఆనందపడిపోయి వాళ్ళ అమ్మ అక్కడ పాపం ఒళ్ళు తెలియకుండా పడిపోతోంది, ఏడుస్తోంది. తెలివి వచ్చినప్పుడు మొర్రోమని ఏడుస్తోంది, ఒళ్ళు తెలియకుండా పడిపోతోంది. ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మా నీ బాలుడు చక్కగా లేచి వచ్చాడమ్మా, ఇదిగో రాక్షసుడి మీద కూర్చుని ఆడుకుంటున్నాడు చూసుకో, ఇదిగో పిల్లాడని చెప్పి ఈ పిల్లాడిని తీసుకెళ్ళి తల్లికి అప్పగించారు. అప్పగించి ఏం చెప్పారు, సజ్జనుడైన వాడు అంటే మంచి నడవడిక గలివాడు ఎలా ఉన్నా వాడు మంచి బుద్ధితోటే ఉంటాడు కనుక వాడు ఎప్పుడూ రక్షింపబడుతూ ఉంటాడు, వాడు ఎక్కడున్నా రక్షించబడతాడు. అదే దుర్మార్గుడైన వాడు వాళ్ళు పాపిష్ట ఆలోచన చేస్తూ ఉంటాడు కనుక వాడు నిరంతరము వాడు ఎక్కడున్నా శిక్షింపబడతాడు. అంచేత మనం ఇప్పుడు రక్షించబడ్డాం తల్లి, మన బిడ్డడు మనకి దొరికాడు, నువ్వు లేమ్మా, ఇదిగో ఈ చంటి బిడ్డడు వచ్చాడు, వీడికి పాలు ఇచ్చుకో తల్లి అని చెప్పి ఆవిడ్ని యశోదను లేపి ఈ పిల్లాన్ని ఆవిడికి అప్పగించి, మనం పూర్వజన్మలో ఏవో నోములు మంచి నోములు పట్టామమ్మా, మంచి నోములు నోచుకున్నాము, ఎన్నో యాగాలు చేసినట్టున్నాం మనం క్రితం జన్మల్లోనూ, ఎంతమందికో డబ్బు కావాల్సిన వాళ్ళకి డబ్బులు, భోజనం కావాల్సిన వాళ్ళకి భోజనం, అలాంటివన్నీ పెట్టినట్టున్నామమ్మా. ఏ ఏ పుణ్యతీర్థాలు తిరిగి స్నానాలు చేశాము, ఏ పుణ్యతీర్థాలు చూసాము. అంచేత ఇప్పుడు మన కన్నయ్య మళ్ళీ బతికి మన దగ్గరకు వచ్చేసాడమ్మా, చూడు తల్లి అని చెప్పి ఆవిడ లేపుతుంటే ఆవిడ ఆశ్చర్యపోయి ఆ పిల్లవాడిని తీసుకుని ముద్దెట్టుకుని వాడి కడుపు నిండా పాలు ఇచ్చి మళ్ళీను తన దగ్గర అట్టే పెట్టేసుకుంది. అది కథ. మళ్ళీ తర్వాత కథ మళ్ళీ తర్వాత చెప్పుకుందామమ్మా. అంతే, ఉంటాను. జై శ్రీరామ్.